Hello everyone, welcome to Dr Losha's channel. నేను మీ డాక్టర్ లోషపాను చిత్రాడ. ఈ రోజు మనం జివ్వుమని లాగే పళ్ళకు పరిష్కారం ఏంటో చూద్దాం. మీకు చల్లటివి లేదంటే పుల్లని పదార్థాలు ఏమైనా తిన్నప్పుడు ఒక షాక్ లాగా తగిలినట్టు అనిపిస్తుందా? అయితే ఇది మీ ఒక్కరి సమస్య మాత్రమే కాదు, ప్రతి 10 మందిలో నలుగురిలో ఈ సమస్యను మనం చూస్తున్నాం. దీన్నే మనం teethsensitivity అంటాం. ఈ సెన్సిటివిటీ అనేది పర్టికులర్ ఏజ్ గ్రూప్లోనే కాకుండా ఏ ఏజ్లోనైనా మనం చూడడం జరుగుతూ ఉంటుందండి. అయితే దీనికి కారణం ఏంటి అంటే పన్ను మీద మనకు కనిపించే లేయర్ని ఎనామిల్ అంటామండి. దాని కింద డెంటిన్ అని ఉంటుంది. డెంటిన్ కింద పంటి నరం అనేది ఉంటుంది. ఈ ఎనామిల్ దెబ్బతిన్నా, అరిగిపోయినా డెంటిన్ ఎక్స్పోజ్ అవుతుంది. ఈ డెంటిన్లో నర్వ్ ఎండింగ్స్ అనేవి ఉంటాయి. ఈ నర్వ్ ఎండింగ్స్ కూడా ట్యూబ్యూల్స్ లాగా ఉండడం జరుగుతుంది. ఈ ట్యూబ్యూల్స్ అనేవి పంటి నరం వరకు కనెక్ట్ అయి ఉంటాయి. ఇనామిల్ అరిగిపోయినప్పుడు చల్లని వస్తువులు ఏమైనా తీసుకున్నా కూడా, పుల్లని పదార్థాలు ఏమైనా తీసుకున్నా కూడా డెంటినల్ ట్యూబ్యూల్స్ ద్వారా పంటి నరం వరకు ఆ సెన్సేషన్ అనేది వెళ్ళడం ద్వారా మనకి సెన్సిటివిటీ అనేది వస్తుంది. అసలు ఈ ఇనామిల్ అనేది ఎందుకు అరుగుతుంది, దానికి కారణాలు ఏంటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఫస్ట్ థింగ్, పళ్ళు పుచ్చిపోవడం. పన్ను పుచ్చిపోయినప్పుడు పుచ్చిపోయిన పన్ను అనేది ఇనామిల్ వరకు ఉంటే ప్రాబ్లం అనేది లేదు. వన్స్ డెంటిన్ని రీచ్ అయిన తర్వాత అది పల్ప్ని రీచ్ అవ్వడానికి ఎంతో టైం పట్టదు. డెంటినల్ ట్యూబ్యూల్స్ ద్వారా అవి తొందరగా నరాన్ని రీచ్ అయిపోతూ ఉంటాయి. దాని ద్వారా కూడా సెన్సిటివిటీ అనేది వస్తుంది. ఇంకొకటి, మనం ఎప్పుడో చేపించుకున్న పాత ఫిల్లింగ్స్, వీటిలో క్రాక్స్ ఏమైనా ఏర్పడినా కూడా సెన్సిటివిటీ అనేది వస్తుంది. జనరల్గా ఇవి అమాల్గమ్ ఫిల్లింగ్స్లో చూస్తూ ఉంటాము. అండ్ దీన్నే మనం సిల్వర్ ఫిల్లింగ్స్ అని కూడా అంటాము. వీటితో తరచుగా ఈ ప్రాబ్లం అనేది కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ది ఇంప్రాపర్ బ్రషింగ్ అండి. అంటే హార్డ్ బ్రష్ యూజ్ చేసినా, లేదంటే ఎక్కువసేపు బ్రష్ చేస్తూ ఉన్నా, బ్రషింగ్ టెక్నిక్ సరిగ్గా ఫాలో అవ్వకపోయినా పళ్ళు అరిగిపోతాయి. ఈ అరిగిపోవడం అనేది మనం చిగురు ప్లస్ పన్ను జంక్షన్ దగ్గర గమనించవచ్చు. ఇంకా టూత్ పౌడర్ని వాడడం వల్ల కూడా ఈ ప్రాబ్లం చూస్తాము. ఎందుకు అంటే టూత్ పౌడర్ అనేది అబ్రెసివ్లా పనిచేస్తూ ఉంటుందండి. ఇది పన్నుని అరగదీసే స్వభావం కలిగి ఉంటుంది. ఇంకా బ్రష్ సరిగ్గా చేయకపోవడం వల్ల నోటిలో గార పడుతుంది. ఆ గార అన్నది చిగుళ్ళలో ఇరిటెంట్గా మారిపోయి ఇన్ఫెక్షన్ అండ్ ఇన్ఫ్లమేషన్కి దారితీస్తుంది. అంటే చిగుళ్ళలో వాపు అనేది వస్తుంది. కింది చిగుళ్ళు కిందకి, పై చిగుళ్ళు పైకి జారిపోయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అండ్ దీనివల్ల రూట్ సర్ఫేస్ అనేది ఎక్స్పోజ్ అవుతుంది. అండ్ దీని కారణంగా కూడా సెన్సిటివిటీ అనేది వస్తుంది. అండ్ ఇవే కాకుండా అసిడిక్ ఫుడ్స్ అంటే బాగా పులుపు పదార్థాలు తిన్నప్పుడు కూడా మనకి సెన్సిటివిటీ అనేది వస్తుంది. ఇంకా ఏరేటెడ్ ఫుడ్స్ లైక్ సోడాస్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ వీటి వల్ల కూడా సెన్సిటివిటీ అనేది వస్తుంది. అండ్ ఇవే కాకుండా ఫ్రాక్చర్స్. ఫ్రాక్చర్స్ అంటే పెద్ద యాక్సిడెంట్సే కానక్కర్లేదండి. మనం తినేటప్పుడు ఫుడ్లో ఏమైనా చిన్న చిన్న రాళ్ళు అనేవి మనకి తెలియకుండా కొరుకుతూ ఉంటాము. సో అలా అనుకోకుండా ఏదైనా చిన్న రాయి గట్టిగా కొరికినప్పుడు పన్ను అనేది ఫ్రాక్చర్ అవడం ఒక్కొక్కసారి గమనిస్తూ ఉంటాము. ఇంకా నైట్ గ్రైండింగ్ అంటే కొంతమందిలో స్ట్రెస్ కారణంగా కానీ ఇంకేదైనా కారణాల వల్ల కానీ రాత్రిళ్ళు నిద్రలో ఒక్కొక్కసారి తెలియకుండానే పళ్ళు కొరుకుతూ ఉంటారు. దీని కారణంగా కూడా పళ్ళు అనేవి అరిగిపోయి సెన్సిటివిటీ అనేది వస్తుంది.
సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం సెన్సిటివిటీ రావడానికి చాలా రీజన్స్ అయితే చూసాం. అంటే ఎందుకు సెన్సిటివిటీ రావచ్చు అనే కారణాలు అయితే కొన్ని చూసుకున్నాం. మరి ఇప్పుడు వీటికి సొల్యూషన్స్ ఏంటో చూద్దాం. ఫస్ట్ మనం క్యావిటీస్ కోసం చెప్పుకుందాం. క్యావిటీస్ వచ్చినప్పుడు ఇనీషియల్ స్టేజెస్లోనే ఉంటాయి, అంటే ఇనామెల్లో కానీ డెంటిన్లో కానీ ఉన్నప్పుడు ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు, పెయిన్ కూడా ఏమీ ఉండదు. ఆ పుచ్చు మొత్తం తీసేసి ఫిల్లింగ్స్ పెట్టుకుంటే సరిపోతుంది. కానీ ఆ డీకే అనేది నర్వ్ దాకా వెళ్ళిపోయింది అనుకోండి, అప్పుడు రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఈ సెన్సిటివిటీ అనేది పాత ఫిల్లింగ్స్లో ఫ్రాక్చర్ వల్ల వచ్చింది అనుకోండి, ఆ ఫిల్లింగ్ని రీప్లేస్ చేసుకుంటే సరిపోతుంది. అంటే పాత ఫిల్లింగ్ని తీసేసి మళ్ళీ ఫ్రెష్ ఫిల్లింగ్ని చేయించుకోవాలి. ఒకవేళ సెన్సిటివిటీ అనేది ఇంప్రాపర్ బ్రషింగ్ వల్ల వచ్చినట్లయితే ఇనీషియల్ స్టేజెస్లో ఉంటే కనుక మనకి మార్కెట్లో డీసెన్సిటైజింగ్ టూత్పేస్ట్ అనేవి దొరుకుతుందండి, అది అప్లై చేసుకున్నా సరిపోతుంది. లేదు అంటే ఈ ఇనిషియల్ స్టేజెస్లోనే సింపుల్ ఫిల్లింగ్స్ చేయించుకున్నా సరిపోతుంది. అండ్ ఇంకొకటి, ఈ సెన్సిటివిటీ అనేది గమ్ ప్రాబ్లం వల్ల వచ్చినట్లయితే ఇనిషియల్ స్టేజెస్లోనే ఉన్నట్లయితే మనకి క్లీనింగ్ కానీ క్యూరిటేజ్ కానీ చేసుకున్నట్టయితే ఆ సెన్సిటివిటీ అనేది తగ్గుతుంది. ఇంకొకటి, జారిపోయిన చిగుళ్ళ గురించి చెప్పుకోవాలి అనుకుంటే ఈ జారిపోయిన చిగుళ్ళు అనేవి నార్మల్గా మళ్ళీ పైకి అయితే రావండి. ఏ ప్రాబ్లం అయినా సరే ఇనీషియల్ స్టేజ్లోనే మన బాడీ మనకు చెప్పే చిన్న చిన్న సంకేతాలని అర్థం చేసుకొని dentist ని కన్సల్ట్ చేసి ఇనిషియల్ స్టేజెస్లోనే సార్ట్అవుట్ చేసుకుంటే సరిపోతుంది. సో ప్రాబ్లం అనేది ఎక్స్టెండ్ కాకుండా ఉంటుంది. అండ్ ఇంకొకటి, ఏరేటెడ్ డ్రింక్స్ గురించి మనం చెప్పుకున్నాం కదండి, వీటిని అవాయిడ్ చేస్తేనే బెటర్ అండి. ఎందుకు అంటే ఏ ఫుడ్ వల్ల కానీ ఏ ఫ్లూయిడ్స్ వల్ల కానీ మనకి సెన్సిటివిటీ వస్తుంది అనిపించినట్లయితే దాన్ని అవాయిడ్ చేస్తేనే బెటర్. ఒకవేళ సెన్సిటివిటీ అనేది ఫ్రాక్చర్ కారణంగా వస్తున్నట్లయితే, ఒకవేళ ఆ ఫ్రాక్చర్ అనేది సైడ్కి అయిందనుకోండి, దానికి ఫిల్లింగ్ కానీ లేదంటే క్యాప్ కానీ పెట్టుకుంటే సరిపోతుంది. And then night grinding. ఈ నైట్ గ్రైండింగ్ హ్యాబిట్ని మనకి తెలిసి చేసినా తెలియక చేసినా, అంటే కాన్షియస్గా ఉండి చేసినా అన్కాన్షియస్గా ఉండి చేసినా కూడా మన పళ్ళు అనేవి అరిగిపోవడం జరుగుతుంది. ఇలాంటి స్టేజ్లో మీ dentist ని కన్సల్ట్ చేసినట్లయితే మీ పళ్ళు అచ్చులు తీసుకోవడం జరుగుతుంది. దీని నుంచి మీకు కస్టమైజ్ ట్రేని తయారు చేసి ఇస్తారు. అది రాత్రి పడుకునే ముందు పెట్టుకోవాలి. అలా రోజు పడుకునేటప్పుడు పెట్టుకుంటూ ఉండడం వల్ల మీకు ఈ హ్యాబిట్ అనేది మెల్లిమెల్లిగా తగ్గుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఈ సెన్సిటివిటీకి హోమ్ రెమెడీస్ చూద్దాం. మనకి ఈ సెన్సిటివిటీ ఉన్నప్పుడు ఇనీషియల్ స్టేజెస్లోనే first desensitizing toothpaste like Sensodyne, ఇది సెన్సిటివిటీని తగ్గించడంలో హెల్ప్ చేస్తుంది. ఇందులో ఉండే పొటాషియం నైట్రేట్ అనేది డెంటినల్ ట్యూబ్యూల్స్ని బ్లాక్ చేసి సెన్సిటివిటీని తగ్గిస్తుంది. దాని ద్వారా మనకి టెంపరీ రిలీఫ్ అనేది దొరుకుతుంది. అండ్ నెక్స్ట్ ఈ డీసెన్సిటైజింగ్ మౌత్ వాషెస్ కూడా ఉంటాయండి. ఇవి వాడినా కూడా కొంతవరకు రిలీఫ్ అనేది దొరుకుతుంది. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఈ డీసెన్సిటైజింగ్ టూత్ పేస్ట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి వాడేటప్పుడు మనం నార్మల్గా నార్మల్ పేస్ట్తో బ్రష్ చేసినట్లుగా కాకుండా బ్రష్ చేసి 2 మినిట్స్ ముందుగా ఒక చిన్న పీస్ సైజ్ అంత టూత్ పేస్ట్ని ముందుగా మనకి ఎక్కడైతే సెన్సిటివిటీ వస్తుందో అక్కడ అప్లై చేసుకొని అప్పుడు బ్రష్ చేసుకున్న తర్వాత నురుగు అయితే వస్తుంది కదండి, ఆ నురుగుని ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలా రిటైన్ చేయాలి. రిటైన్ చేసిన తర్వాత అప్పుడు స్పిట్ చేసినట్టయితే దాని ఎఫెక్ట్ అనేది బాగా పనిచేస్తూ ఉంటుంది. ఇవే కాకుండా మౌత్ వాషెస్ కూడా యూస్ చేయొచ్చు. ఒకవేళ మౌత్ వాష్ యూస్ చేయడం ఇష్టం లేదు అంటే సాల్ట్ వాటర్ రిన్సెస్ చేసుకోవచ్చు. లేదు అంటే హైడ్రోజన్ పరాక్సైడ్, ఇది మనకి ఫార్మసీలో దొరుకుతూ ఉంటుందండి. ఇది 1:1 రేషియోలో యూస్ చేయాల్సి ఉంటుంది. ఎంత క్వాంటిటీ ఆఫ్ హైడ్రోజన్ పెరాక్సైడ్ తీసుకుంటున్నామో అంతే క్వాంటిటీ ఆఫ్ వాటర్ని మిక్స్ చేసి యూస్ చేయాలి. దీనిని ఒక 30 సెకండ్స్ రిన్స్ చేసి స్పిట్ చేస్తే సరిపోతుంది. అండ్ ఇంకొకటి గ్రీన్ టీ కానీ పెప్పర్మెంట్ టీ కానీ వీటి వల్ల కూడా కొంతవరకు రిలీఫ్ అనేది వస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే లవంగం నూనె. ఈ క్లోవ్ ఆయిల్ అనేది డైరెక్ట్గా అప్లై చేసుకోవడం కాకుండా ఏదైనా ఒక క్యారియర్ మీడియం ద్వారా దీన్ని అప్లై చేసుకోవచ్చు. లైక్ వాటర్ కానీ కోకోనట్ ఆయిల్ కానీ ఎందులో అయినా కూడా న్యూట్రలైజ్ చేసి అప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఒక చిన్న కాటన్ బాల్ తీసుకొని దాన్ని ఈ సొల్యూషన్లో డిప్ చేసి ఎక్సెస్ స్క్వీజ్ చేసేసి ఎక్కడైతే సెన్సిటివిటీ ఉందో ఆ చిగురు దగ్గర అప్లై చేసుకోవాలి. మీకు తొందరగా రిలీఫ్ అనేది దొరుకుతూ ఉంటుంది. సో మనం సెన్సిటివిటీకి రీజన్స్, ట్రీట్మెంట్ ప్లాన్స్ కానీ ఇంకా హోమ్ రెమెడీస్ కానీ ఈ వీడియోలో మనం డిస్కస్ చేయడం జరిగింది. ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.